అందరికీ నమస్తే.
హాయ్ ఫ్రెండ్స్,
అబ్బోడా, మనం ఎక్కడికి వచ్చినాము?
మనము అండుడు పార్క్కి వచ్చాము. ఇక్కడ చాలా బాగుంటుంది.
అవునా అబ్బోడా, ఇంతకుముందు నువ్వు ఇక్కడికి వచ్చినావా?
అవునమ్మమ్మ, ఇది బాగా ఎంజాయ్ చేయొచ్చు.
ఓకే అబ్బోడా, పాప చూడు గబగబా ఎక్కడికో పోతా ఉంది.
పాప ట్రైన్ చూసేకపోతాను అమ్మమ్మ.
అవునా అబ్బోడా, జాగ్రత్తగా చూసుకోవాలా నువ్వు పాపని, సరేనా? మళ్ళీ ఎక్కడికంటూ అక్కడికి వెళ్ళిపోతే ఎట్లా చెప్పు? నువ్వే మీ చెల్లెలు బాగా చూసుకోవాలా. పట్టుకో పాపని, ఎక్కడ పోకుండా పట్టుకో. ఎక్కడికి పోతా ఉండారమ్మా ఇద్దరు?
ఫోటో తీసుకున్నానికి.
అవునా? అరే బటర్ఫ్లై ఫోటో భలే ఉందే. అయ్యో వీడియో తీయలేదే బటర్ఫ్లై ఫోటోని. సరేలే వేరే చోట మనం తీసుకుందాం. పార్కు చుట్టూ మనము మొత్తము ఎక్కడ ఏముందో చూద్దామా? అరే ఇక్కడేదో భలే ఉందే. అరే తాత ఏమో చూస్తా ఉన్నారు. అరే చేతులు ఎవర్రా బెలూన్ కొనిచ్చిందే?
స్వీట్ వేసింది, బాగుంది కదా.
అవునబ్బోడా. అరే తాత బాబాయి పాప ఎక్కడికో వెళ్ళిపోతా ఉండారా. మనము వాళ్ళ వెనకాలే పోవాలా, లేదంటే మనం కూడా మిస్ అయిపోతాం, సరేనా? చూడు తాత మనం రాలేదనేసే చూస్తూ ఉన్నాడు. అమ్మ స్వీట్ ఎక్కడ? అరే ఇక్కడ చూడ్రే, పొగమంచు వదులుతా ఉండారా. మనము ఎక్కడో ఉన్న ఫీలింగ్ కదా.
పొగ వస్తుంది అమ్మమ్మ, వర్షం పడతా నీ పొగ వస్తుంది.
వర్షం కాదబ్బోడా, అది వాళ్ళు ఆ మారి క్రియేట్ చేస్తూ ఉండారు వేరే ఎక్కడైనా మనం ఉన్నంత ఫీలింగ్లో. అరే ఇక్కడ చూడన్నా ఏమేమి రకరకాల చెట్లన్నీ ఉందో, భలే ఉంది కదా. ఇక్కడ ఫోటోలన్నీ తీసుకోవచ్చు.
భలే ఉంది, బాగుంది.
ఇక్కడ ఉండే చెట్లన్నీ చూస్తూ ఉంటే కొత్త కొత్తగా ఉంది అబ్బోడా, నాకు భలే ఉంది. పూల కుండీలో చూడు ఎంత బాగా అట్లే వేలాడదీసుండారు. ఇవైతే ఇంటి దగ్గర వేలాడదీస్తారనుకో, కానీ పార్కులో కూడా చూసేకి చాలా బాగుంది. అరే అరే స్ట్రాబెర్రీలో కూడా ఎక్కువ చూడారు రే. ఇది మాత్రం వీడియోలో చేసింది, వీడియో తీసేసిన. దానికి ముందైతే ఫోటోదా తీసినాను. ఇంకో స్ట్రాబెర్రీ ఉండే లోపల వీడియో కూడా తీసినాను. బా ఏం ఫోజ్ ఇస్తా ఉండవు అబ్బోడా నువ్వా, వెరీ గుడ్ అబ్బోడా నువ్వా. ఆ బాబాయ్ కూడా తీస్తా ఉన్నాడు రే వీడియో. అదో స్వీటీ కూడా. అరే రే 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 చేతిలో చూడరా రే, రెండు బెలూన్లు పెట్టుకోండారా, భలే ఉన్నాయి కదా బెలూన్లో. చూడు పాప కావాలంటా ఉంది నానే ఆ బెలూన్ ఎత్తుకొని పోయేసిందే. నువ్వెందుకు ఆడ పరిగెత్తా ఉండవు ఆ తాత దగ్గరికి? ఇక్కడ పోతా ఉంటే ఏదో బోర్డు కనిపిస్తా ఉందే, ఏందబ్బా ఇదే? ఏదో సరే లోపల పోయి చూద్దాం. అరే అన్నీ ఒకే రకంగా ఉన్నాయి మొక్కలు. ఓరే ఓరే చూడు, పువ్వులదా వేరే రకాలుగా ఉంది కానీ మొక్కలన్నీ అన్నీ ఒకే రకంగా ఉంది కదా, చాలా బాగుంది. చూసినావా నువ్వు కూడా?
అవును, చూస్తా ఉన్నాను.
చాలా బాగుంది కదా. ఈ ఒక రోజంతా సరిపోయేట్టుగా ఉందిరా ఈడ చూస్తూ ఉంటే. సరే ఇక్కడ నుంచి మనము వేరే చోటకు పోతాం. ఇది ఏదో గ్లాస్ హౌస్ అంట బోడా.
లోపల ఏముందో మనము పోయి గబగబా చూస్తాం. ఇంకో పక్క చూడు బోర్డ్స్ ఉండేది కూడా ఉంది కదా, అది కూడా చూస్తాం. ఫస్ట్ అయితే గ్లాస్ హౌస్కి వెళ్తాం. అరే పువ్వులు చూడు నాని ఎంత బాగుందో.
అవునమ్మమ్మ, చాలా బాగుంది.
ఏది మిస్ చేయకుండా మనం అన్నీ వీడియో తీయాలి. నువ్వు ఎక్కడ పోకుండా నాకు కనిపించే విధంగా ఈ చెట్లన్నీ చూస్తూ ఉండాలి. తాత మనకంట ముందు వెళ్ళిపోతూ ఉండాడు. రేయ్ రే పాప ఏడా? ఏ పాప చూడు నీ వెనకాలే వస్తూ ఉంది. బాబాయ్ కూడా వస్తూ ఉన్నాడు. ఇక్కడ చూడు చుట్టూ ఎంత బాగుందో. అమ్మేమో బ్యాగ్ తగిలించుకొని ఉంది వెనకాల. ఏ ఇది చూడురా వాల్ గార్డెన్, అరే సూపర్గా ఉంది. ఫోటో తీసుకోబడా, వెరీ గుడ్. అట్లా నిలబడాలి. ఇప్పుడు అందరం కలిసి తీసుకుందాం సరేనా?
అమ్మో దిగు.
నువ్వు, నేను, పాప, స్వీటీ, తాత. బాబాయిని కూడా రమ్మంటాము, అమ్మని కూడా రమ్మంటాము. ఏం ఇంకా వాళ్ళు రానే లేదా? పిలువబడా, పిలువు వాళ్ళని, పిలువు, రాని వాళ్ళిద్దరు రాని. అరే బాబాయ్ అమ్మ వచ్చేసినారు. స్వీటీ పాప ఫోటో. నువ్వు కూడా ఉండు, మళ్ళీ ఎందుకు పరిగెత్తుకొస్తాడు? అరే రే సరేలే నువ్వు ఈడే ఉండు వాళ్ళు.
ఏ అప్పుడు ఆడే ఉండు.
అరే మళ్ళీ పోయినావు నువ్వు ఫోటోకే. ఓకే ఓకే, బాగా నిలబడ, బాగా నిలబడరా.
పోరా
ఎన్నిసార్లు రా నీకు చెప్పేదే.
ముందు నువ్వు ఫోటో తీ అమ్మమ్మ.
తీస్తూ ఉంటాను రబ్బా, ఫోటోనే కాదు వీడియో కూడా తీస్తూ ఉంటాను.
నాని, బా నిలబడు.
అరే ఈ పక్కేమో స్టెప్స్ ఉంది రే, తాత బాబాయ్ గబగబా ఎక్కేస్తూ ఉంటారా.
ఓకే.
మనం కూడా పైకి పోయే ఏముందో చూద్దాం సరేనా?
అమ్మమ్మ గబా గబా ఫోటో తీసుకుందాం అమ్మమ్మ.
వస్తూ ఉండాను, కాసేపు వెయిట్ చేయి, వీడియో తీస్తూ ఉంటాను కదా. ఇవంతా వీడియో తీసినా కదా ఫోటో దగ్గరికి రావాలా. చూడు ఎంత బాగుందో, రకరకాలుగా పువ్వులు. ఇక్కడ దీనికంతా నీళ్లు పోయకపోయినా కూడా కానీ వీటికంతా పూలు పూసేట్టుగా ఉందిరా కదా. చూడు ఎంత బాగుందో. ఈ మెయింటైన్ చేసేది కూడా చాలా కష్టం రబ్బా. మనం ఇంటి దగ్గర ఒక రెండు చెట్లు పెడితే అది మెయింటైన్ చేసేకి ఎంత కష్టపడతామో. పేరు తెలియని చెట్లన్నీ ఎన్నో ఉందబ్బడా, నేను నీకేం చెప్పాలే అబ్బోడా. ఈ పార్క్ బాగుంది కదా, ఈ పార్క్ పేరేమో చెప్పినావే, ఏం చెప్పినావో చెప్పు.
KalaignarCentenaryPark.
ఓ నోరు కూడా తిరగదురబ్బా స్వామి. కలైంజర్ సెంటినరీ పార్కా?
అవును, KalaignarCentenaryPark.
మళ్ళీ చెప్పు ఒకసారి.
అవును, ఇది చెన్నైలో ఉంది.
చెన్నై అని నాకు కూడా తెలుసులే అబ్బోడా, పార్క్ పేరుదా నేను అడిగింది. ఏడు చూడేమే, ఆకులతోనే పువ్వులు పువ్వులుగా ఎంత బాగా ఉందిరా, రోజా పూల షేప్లో భలే ఉందే. ఈ మొక్కలకంతా నీళ్లు ఎక్కువ పోసే పని ఉండదనుకుంటా చూడు, అందుకే మనకి ఇక్కడ సెగగా వేడి వేడిగా ఉంది కదా.
ఎస్ అమ్మమ్మ, బాగుంది.
రే ఇది చూడురా, చాలా సూపర్గా ఉందే ఈ మొక్క.
అవును, సూపర్గా ఉంది అమ్మమ్మ.
ఇవన్నీ మనము వీడియో తీసి యూట్యూబ్లో అప్లోడ్ చేద్దాం సరేనా? కానీ వీటి పేర్లు దా తెలియదబ్బోడా చెప్పేకే. వాటి పేర్లు వాటి పేర్లు తెలియకపోయినా మనము యూట్యూబ్లో అప్లోడ్ చేసేస్తాము సరేనా?
సరే ఓకే.
అయితే నేను వీడియో తీస్తూ ఉంటాను, నువ్వు ఎక్కువ నన్ను షేక్ చేయకుండా ఉండు, సరేనా? డిస్టర్బ్ చేయకూడదు. చూడు ఎంత బాగుండాది, ముళ్ళు ముళ్ళులుగా కూడా ఉండాది. ఇది ఏమిదే, ఏం పువ్వునే అర్థం కాలేదే.
నేను చెప్తా.
ఏం చెప్తావు చెప్పు.
ముళ్ళు పువ్వు is happy పువ్వు.
హ్యాపీ పువ్వా? ఇవన్నీ నేను వీడియో తీస్తూ ఉంటాను. నువ్వు మన స్మైలీ పాప ఎక్కడన్నా పోతుందేమో, అప్పుడప్పుడు పాప కళ్ళ కూడా చూస్తూ ఉండు, సరేనా? మళ్ళా ఈ వీడియోలో నేను చూస్తా ఉంటే పాప మళ్ళీ ఆడాడికన్నా వెళ్ళిపోతుంది.
నేను చూసుకుంటా అమ్మమ్మ స్మైలీ పాపని.
ఓకే అబ్బోడా. అరే అబ్బోడా, ఈ కలర్ పూలు చూడమే ఎంత బాగుందో. పింక్ అండ్ ఎల్లో కాంబినేషన్లో ఉందిరా, భలే ఉందిరా పువ్వు మాత్రము. కానీ ఇవేమి మనము తాకకూడదంట, తాకకుండా దూరం నుంచే చూడాలంట. ఇలాంటి మొక్కలు కానీ చెట్లు కానీ ఎక్కడా నేను చూసిందే లేదు, ఇద్దా ఫస్ట్ టైం చూస్తూ ఉన్నాను కదా. చాలా బాగుంది. ఈ చూడు ఆకులు ఆకులుగా ఎంత బాగుందో, అట్లే ముళ్ళులతో కూడా పువ్వులాగుందిరా. ఇదే కనిపిస్తా ఉందా?
కనిపిస్తా ఉన్నామమ్మా
కదా. అయ్యమ్మ, ఇదేంది రాళ్ళంతా ఉంది తెల్ల తెల్లగా రాళ్ళు. ఇదేంద్రా ఇదే, ఇదేం అర్థమే కానంటుంది ఈ చెట్లు పేర్లు. ఈ చూడ ముళ్ళులు ఎట్లుండదో.
నేను చెప్తా.
నువ్వు చెప్తావా? నీకు తెలుసా?
తెలుసు.
ఏమని తెలుసు?
గ్రీనీ ఫ్లవర్.
ఏంది
గ్రీనీ ఫ్లవర్?
గ్రీనీ ఫ్లవరా?
అవునమ్మమ్మ.
లీఫ్ లాగానే ఉంది, లీఫ్తోనే ఫ్లవర్ రావే. చూడు ఎంత బాగుందా.
ఆ గ్రీనీ గ్రీనీ లీఫ్లెట్ గ్రీనీ ఫ్లవర్.
గ్రీనీ ఫ్లవరా?
అవునమ్మమ్మ.
ఎవరు చెప్పినారు నీకు గ్రీనీ ఫ్లవర్ అని?
ఓడు చెప్పలే, నేను నేర్చుకున్నా అమ్మమ్మ.
నువ్వే నేర్చుకున్నావా? నీకెవరు నేర్పారా?
అవునమ్మ.
ఈ చూడ ఎంత బాగుందో, అంతా చిన్న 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 చిన్నదిగా.
చిన్నిడి పెద్దది ఉంటామమ్మ.
అన్నీ ఉండాదిరా. చూడు అక్కడక్కడ రాళ్ళు కూడా పెట్టుండారు, చిన్న చిన్నవి తెల్లవి.
అక్కడక్కడ పేరు తమిళ ఇంగ్లీష్ అంటే పెట్టినాడు.
ఆ తమిళ పేర్లు మనకు రాదే, చదవను.
తెలుగు వస్తాడా నీకు?
తెలుగు తెలుగు వస్తుంది, తెలుగు లేదే, తెలుగులో లేదే దీంట్లో పేర్లు చూడు. అంతా ఎక్కువ తమిళ్దా ఉంది.
అవును, తమిళ తెలుగులో వేరే ఎట్లనా ఉంది.
చాలా మంది ఈడ వీడియోలు ఫోటోలు అన్నీ తీసుకుంటూ ఉండారు.
అవును, ఆరు తొమ్మిది ఎండనా ఉందమ్మా.
అవునరబ్బా, చూడా ఎంత బాగుందో ఇదంతా.
ఎంత పెద్ద రాయి చూడమ్మా, ఎక్కువ చోట ఉంది.
అవునరా చూడు. అవునే, అవునరే,
ఒకసారి అన్ని గ్రాఫ్ లాగా ఉంది, గ్రీన్ గ్రాఫ్ అన్ని రౌండ్.
అవునే చూడు. నేను కూడా అందుకే ఇంట్రెస్ట్గా చూస్తూ ఉంటాను. నేను కూడా
అవును, నేను కూడా ఇంట్రెస్ట్ చూసి ఎట్లా అవుతాను.
చూస్తూ ఉంటావా నువ్వు కూడా ఇంట్రెస్ట్గా చూడు. నేను అందుకే నీకు పిలిచి చూపిస్తూ ఉంటాను, వచ్చి చూడమనేసి. చూసివా, చూపిస్తాను. నువ్వు దగ్గరికి పోయేకి భయపడతా ఉండవు చెట్టు దగ్గరికి. చూడు నేను చూపిస్తా ఉన్నాను కదా, అదే కదా, అదే కదా.
అవును, అయితే నేను వచ్చి అయిపోయినాక పాప పాప అయినాక అన్ని పాపకి టచ్ చేయకుండా చూసుకో అమ్మమ్మ, ఓకేనా?
అవునా? పాప కూడా వచ్చింది చూడు, పాప కూడా చూసేకి వచ్చింది. ఈడ బాగుందిరా. మనము నిలబడుకొని ఫోటో తీసుకుంటామా?
బాగు, ఓకే.
పాపతో ఒక ఫోటో, నీతో ఒక ఫోటో, సరేనా?
పాపను నేను ఒకేసారి నీ ఫోటో అంటే బాగుంటాడమ్మమ్మ.
నువ్వు పాపనా, నేను?
నువ్వు కూడా రావచ్చు, ఉన్నా రావచ్చు, నాన్న ఫోటో తీసుకుంటాము.
ఫోటో తీసుకుందామా?
అమ్మా చూడు.
అందరూ సోనా సరాండి వాడు ఇక చూడు, ఏ లోపు చేయకూడదు, గ్లాస్ విరిగిపోతాది, మళ్ళీ వాళ్ళు కొట్టారు.
ఆ, ఆ, అవును రే, గ్లాస్ లోపల చూడు.
టచ్ కూడా చేయకూడదు, లోపు చేయకపోతే ముళ్ళు గుచ్చుకుంటుంది.
ఆ, ఆ,
మళ్ళీ ఫైవ్ హండ్రెడ్ టెన్ చేసి రెడ్డా.
అవునా? ఆ, ఆ, చూడ్రే, గ్లాస్ లోపల కూడా ఏమేమో రకరకాల చెట్లన్నీ పెట్టుండారు.
అవునమ్మమ్మ, అన్ని ఉండే చూడు, గ్లాసు అన్ని చెట్టులు అన్ని.
ఆ, అబ్బబ్బా, అవునవును,
ఒకటి టచ్ చేయకూడదు అని గ్లాస్ వేసిపోయింది. అది కొంచెం పైకి బయట వచ్చింది.
అవునరా. ఏంది
అదో ఈ గ్లాస్లో ఉండేది.
గ్లాస్లో ఉన్నాయి? గ్లాస్ లోపల బొమ్మ రేయ్.
అవును
ఆ, నేను ఇప్పుడుతో చూస్తా ఉన్నానే. ఇక్కడ కూడా ఉంది రే ఒక చిన్న బొమ్మ, భలే ఉందే.
అవును, బొమ్మ ఉంది ఇక్కడ.
అరే ఇక్కడ కూడా ఉంది. ఏ అన్ని గ్లాసుల్లోనూ బొమ్మ పెట్టుండారా?
అవును బాగుంది అమ్మమ్మ, ఎంత సూపర్గా ఉంది, సూపర్గా ఉంటుంది.
బాగుంది కదా, ఎంత సూపర్గా ఉంది. ఏ ఈ ఇది ట్రీ హౌస్.
అవును, ఆహా, ఎక్కడ నాకు భయంగా ఉంటారు అమ్మమ్మ.
ట్రీ హౌస్ ఎక్కుతావా పైకే? పిల్లోళ్ళందరూ ఎక్కుతా ఉండారు. ఏ ఎక్కబోడా, బాగుంది చూడు, మెట్లన్నీ ఉండాది.
వద్దమ్మమ్మ, భయం అమ్మమ్మ, తిండ ఎక్కడ
ఏ ఎక్కురా. ట్రైన్ ట్రైన్ ఎక్కుతావా? ఎక్కుతావు ట్రైను. నిన్ను స్మైలీ పాపని ట్రైన్ ఎక్కియాలంటే అమ్మ వాళ్ళు టికెట్ తీసుకోవాలంట. టికెట్ తీసుకుంటేదా మీరిద్దరూ ఎక్కేకవుతుంది, ఓకేనా? ఇంకా ట్రైన్ తోలేకి కూడా మనిషి రాలేదే. ఆ, టికెట్ తీసుకునేసినారు కదా, భద్రంగా కూర్చోవాలా, సరేనా?
సరే అమ్మమ్మ, పావుని భద్రంగా చేసుకుంటా అమ్మమ్మ.
ఆ, జాగ్రత్త, ఏడ పోకూడదు, సరేనా? పాపని భద్రంగా చూసుకోవాలా. ట్రైను స్టార్ట్ అయ్యేటప్పుడు మాత్రము బాయ్ బాయ్ చెప్పాలా, ఓకేనా? చూడు పాప చెప్తా ఉంది కదా, ఆ మరి బాయ్ బాయ్ చెప్పాలా, సరేనా? ట్రైన్ ఇంకా స్టార్ట్ అయింది రోయ్, జాగ్రత్త, bye bye.
Bye bye, train పోతాండి.
చూడు ట్రైన్ పోతా ఉంది. ఏ ఇక్కడ చూడరా రే, రోబు రోబు కూడా పోతా ఉంది రోయ్. ఎక్కుతావా నువ్వు అదే?
నాకు భయంగా ఉంటుంది ఎక్కడ నువ్వు.
ఏ ఎక్కు, ఏ కాదు కానీ ట్రైన్ అయిపోయినాక అదే. ఏ ఇక్కడ చూడు, పూలు పూలు డిజైను రోడ్డు లాగా వేసినారు కదా.
రాయ్ రాయ్ అంటే రాయిలాగా పూలు వేసినారు.
ఉమ్. కానీ ఆ రాళ్ళపైన నడిస్తే మన కాళ్ళకే మంచిదంట, బ్లడ్ సర్క్యులేషను.
చెప్పులు తీసేసి కాదు నొప్పి అవుతుంది మన డాక్టర్.
నొప్పి అహ, కాదు కాదు, చెప్పులు తీసేసి ఆ రాళ్ళపైన నడిస్తే మనకు బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుందంట, కాళ్ళు నొప్పి తగ్గిపోతుందంట. అందుకు అట్లా అరేంజ్ చేసినారు, తెలిసినా?
ఓ నేను మర్చిపోయినా అమ్మమ్మ.
మర్చిపోయినావా? ఇటు చూడు ఎంత బాగుంది కదా. నువ్వు, నేను, స్మైలీ పాప, తాత, మనం నలుగురు ఫోటో తీసుకుంటాం, సరేనా? అవునా బోడా, ఇవన్నీ చూశాక ఎక్కడికి వెళ్తాము?
బీచ్కి అమ్మమ్మ.
ఆ బీచ్ ఎక్కడుంది?
బీచ్ ఉట్టానిలో ఉందమ్మమ్మ. బీచ్ బీచ్ పక్కన గుడి ఉందమ్మమ్మ.
అవునా బోడా, ఇది గుడి కదా, చాలా బాగుంది. బయటదా వీడియో తీసినానా, మళ్ళీ వాళ్ళు ఏం చెప్పినారో లోపలంతా వీడియో తీయకూడదు, మీరు ఫోన్ బయటే పెట్టేయండి అన్నారు. అందుకే నేను మళ్ళీ వీడియో ఏం తీయకుండా జేజి మొక్కేసి ఆ, మళ్ళీ మనమందరము ఎక్కడికి పోయినామా?
బీచ్కి పోయినాము.
బీచ్కి వచ్చేసినాము. బీచ్కి వచ్చేసి అక్కడ ఏం చేసినాము మనము?
ఆ నీళ్ళు ఆడుకున్నాము, అన్ని బాగా చేసినాము.
నీళ్ళల్లో ఆ, ఆ,
ఆడ అన్ని తిన్నాము,
ఏం తిన్నావు?
టొమాటో చిప్స్ అన్నీ తిన్నాము, ఐస్ కూడా తిన్నా.
అన్నీ తిన్నారా?
ఆడ ఉండి ఆడుకున్నాము.
ఆ, మళ్ళీ ఆ బీచ్ అలలు చూడు ఎంత బాగా వస్తా ఉందో కదా.
అవును, ఎంత తిండి కూడా పైగా ఆ ఇష్టము.
నీకు ఇష్టమా బీచ్ అంటే? అవునా? నాకు కూడా బోడా భలే ఇష్టమా.
అవును,
స్వీటీకి కూడా భలే ఇష్టము బీచ్ అంటే.
అందరికీ బీచ్ ఇష్టం కదా.
అందరికీ ఇష్టం కదా, పిల్లోళ్ళకి పెద్దోళ్ళకి అందరికీ ఇష్టము.
అవును అమ్మమ్మ, అందరూ వచ్చినా మనం లేటు.
ఆ, అవునా? మనం వచ్చింది లేటా బీచ్కే?
అవును,
అయ్యయ్యో, ఇంకోసారి వచ్చినప్పుడు ఆ, మనం ముందుగా వచ్చేస్తాం బీచ్కి, సరేనా?
ఓకే అమ్మమ్మ.
వచ్చేస్తాము, బీచ్లో బాగా ఎంజాయ్ చేస్తాము అక్కడ వచ్చి ముందుగానే.
బీచ్లో ఎంజాయ్ చేసేసి ఇంటికి పోతాం.
ఆ, పోవచ్చు. మళ్ళీ ఆడ గేములు కూడా ఉండింది కదా బోడా. ఏం గేమ్ ఆడినావు నువ్వు?
అడ గన్ గేమ్
గన్ గేమ్ ఆడినావా? ఆ, అమ్మ బాబాయ్ వాళ్ళందరూ ఏ గేమ్ ఆడినారు? Ring game.
ఆడని నేను మర్చిపోయినా అమ్మమ్మ.
మర్చిపోయినావా? రింగ్ గేమ్ ఆడుండ్లా, దాంట్లో ప్రైజ్ కూడా వచ్చిందా? రెండు ప్రైజులు.
రింగ్ గేము గన్ గేమ్ ఇటు కూడా ఉందిగా.
గన్ గేము నువ్వు ఆడినావా? అమ్మ బాబాయి స్వీటీ వాళ్ళందరూ రింగ్ గేమ్ ఆడినారా?
రింగ్ గేమ్లో
దాంట్లో టూ ప్రైజెస్ వచ్చింది కదా. ఆ టూ ప్రైజెస్ వచ్చి ఉండేది నేను షార్ట్ వీడియోగా తీసి యూట్యూబ్లో అప్లోడ్ చేసినాను. ఇప్పుడు ఇది ఉమ్, ఊ, అలలు చూసుకుంటా ఉంది పాప.
పాప చూడు చూడు నా బీచ్ చూస్తాను.
స్వీటీ చూడు నిన్ను పిలుస్తా ఉంది, జాగ్రత్తగా రా బోడా నేను గట్టిగా పట్టుకుంటానని కదా. చూసుకో, హాయ్ హాయ్ చెప్తా ఉంది పాప.
అవునా, చెప్తేనే బాగుంటా ఏదో చెప్తా ఉంది.
హాయ్ స్మైలీ, హాయ్ ఓ, హాయ్ స్మైలీ. నువ్వు చూడు భయపడతా ఉండవు నీళ్ళల్లో స్వీటీ చేయి పెట్టుకునేసి. చేసేది లేదు, ఇంకా పొద్దుపోయింది కదా, ఇంకా ఇంటికి వెళ్ళిపోతాం మనం అందరము, సరేనా? బీచ్ కాడ ఆడేదంతా అయిపోయింది కదా.
ఇప్పుడు ఇంటికి టైం అయిందని ఇంటికి పోతాం.
ఇప్పుడు ఏమన్నా మనము స్నాక్స్ తినేసి ఇంటికి వెళ్ళిపోతాము. గేమ్ ఆ గేమ్ ఆడేసి వెళ్ళాలి మనం ఇంటికి, ఓకేనా?
అసలు తినేసి గేమ్ ఆడేసి ఇంటికి వెళ్ళిపోతా.
ఆ, ఇది స్లో మోషన్లో తీయమన్నాను వీడియో. చూడు నీళ్లు మాత్రం స్లోగా వస్తుంది, మళ్ళీ ఫాస్ట్గా వస్తుంది. చూడేమే స్లోగా పోతుంది కదా, నీళ్ళు కనిపిస్తా ఉందా? స్లో మోషన్లో అమ్మ వీడియో తీసింది, బాగుంది కదా. నేను వద్దు వద్దు అని చెప్పిన.
బాబాయ్ నేను స్వీటీ బాయ్ బీచ్ మా అమ్మమ్మ అందరూ వచ్చినాము.
ఆ, అందరూ వచ్చినాము, బాగా ఎంజాయ్ చేసినాము కదా.
ఎంజాయ్ చేసేంత అన్నము.
ఆ, వచ్చినాము ఆడ మళ్ళీ వెళ్ళిపోతాము. గేమ్ ఆ గేమ్ ఆడేసి వెళ్ళాలి మనం ఇంటికి, ఓకేనా?
అసలు తినేసి గేమ్ ఆడేసి ఇంటికి వెళ్ళిపోతా.
ఆ, పొద్దుపోయింది కదా, ఇంకా ఇంటికి వెళ్ళిపోతాం మనం అందరూ. Thank you for watching.
Have nice day. Bye bye. See you.